internet మనకి తెలియకుండానే ఇది మన జీవితంలో భాగమైపోయింది. internet లో మనకి తెలిసింది చాలా తక్కువ. మనకి తెలిసిన internet సముద్రంలో ఐస్బర్గ్ టిప్. మనకి తెలియంది చాలా ఉంది. దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మనం రోజు వాడే internet ని సర్ఫేస్ web అంటారు. మనకి తెలియని, మనం ఎప్పుడు చూడని internet గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా. దాని పేరే deep web. అసలు ఈ deep web అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సర్ఫేస్ వెబ్లో మనం ఉన్నప్పుడు మన ఐపీ అడ్రస్ ట్రాక్ అవుతుంది. deep వెబ్లోకి వెళ్తే మనం ఏం చేసినా మన ఐపీ అడ్రస్ ఎవరు ట్రాక్ చేయలేరు. మనం ప్రస్తుతం చేసే సర్ఫింగ్ నిజంగానే సముద్రం మీద సర్ఫింగ్ చేస్తున్నట్టే. లోపల మనకి తెలియని ఎన్నో వేల కోట్ల పేజెస్, లెక్కలేనంత ఇన్ఫర్మేషన్ దాగి ఉన్నాయి. అందులో మనకి బోర్ కొట్టించే స్టాటిస్టిక్స్ దగ్గర నుంచి హ్యూమన్ ఆర్గన్స్ ఇల్లీగల్గా అమ్మే సంస్థల వరకు చాలా ఉన్నాయి. అసలు సెర్చ్ ఇంజిన్స్ ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుందాం. అంటే గూగుల్, యాహూ, బింగ్ లాగా. వాటిలో మనం ఏమైనా సెర్చ్ చేస్తే అవి మనకి రిజల్ట్ ఇవ్వడం కోసం పేజెస్ని, వెబ్సైట్లోని లింక్స్ని ఆధారం చేసుకుని ఒక స్పైడర్ లాగా ఆ web నుంచి ఈ వెబ్కి తిరుగుతూ ఇన్ఫర్మేషన్ని సేకరిస్తాయి. కానీ అవి వెతికే ప్రతి పేజ్ స్టాటిక్ పేజ్ మాత్రమే. అవి వెళ్ళలేని పేజెస్ కొన్ని ఉంటాయి. వాటిని డైనమిక్ పేజెస్ అంటారు. అవన్నీ deep వెబ్లో దాగి ఉంటాయి. గూగుల్ లాంటివి కూడా ప్రైవేట్ నెట్వర్క్స్ వెనుక ఉన్న పేజెస్ని క్యాప్చర్ చేయలేవు. deep web సైజ్ అంతా సముద్రం లోతు ఎలా అయితే మనం పూర్తిగా చెప్పలేమో, అలాగే deep web సైజ్ కూడా క్యాల్కులేట్ చేయడం చాలా కష్టం. కొన్ని అంచనాల ప్రకారం మనం ఇప్పుడు వాడుతున్న internet సైజ్ కంటే deep web నాలుగు వందల నుంచి ఐదు వందల రెట్లు పెద్దదని తేలింది. మనం వాడుతున్న surface web size nineteen T B అయితే deep web size seven thousand five hundred T B, అంటే ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల జీబీ. సో deep వెబ్లో ఏముంది, మనం దేనికోసం వెతుకుతున్నాం అన్న విషయం మీద ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఆధారపడి ఉంటుంది. deep వెబ్లో మోస్ట్ ఆఫ్ the pages చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కలిగి ఉంటాయి. గూఢచారి సంస్థలు, జర్నలిస్టులు వాళ్ళ సేఫ్టీ కోసం ఈ deep వెబ్ని వాడుకుంటారు. ఇప్పుడు కొత్తగా ఫేస్బుక్ను కూడా deep web నుంచి యాక్సెస్ చేయొచ్చు. చైనాలో ఫేస్బుక్ సైట్ వాళ్ళకి అందుబాటులో లేదు, అందుకని అక్కడ ఉన్న వాళ్ళు deep web ద్వారా ఫేస్బుక్ని యాక్సెస్ చేసుకుంటున్నారు. మంచితో పాటే చెడు కూడా ఉంటుంది. deep వెబ్లో చెడు మామూలు మనుషుల ఊహలకు కూడా అందని రీతిలో ఉంటుంది. deep web చీకటి కోణం, బ్లాక్ మార్కెట్కి హబ్గా మారింది. Drugs, stolen credit cards, child pornography, piracies, ఇంకా చాలా ఇల్లీగల్ పనులకి ఇది అడ్డా.
అంతేకాకుండా మనం కిరాయి హంతకుల్ని, కంప్యూటర్ హ్యాకర్స్ని, బ్లాక్మెయిలర్స్ని, కిడ్నాపర్స్ని ఇలాంటి వాళ్ళని హైర్ చేసుకోవచ్చు. గన్స్, డ్రగ్స్, బాడీ పార్ట్స్ అమ్మే వెబ్సైట్స్ కూడా డీప్ వెబ్లో ఉంటాయి. కానీ మామూలు సాఫ్ట్వేర్స్ ఉపయోగించి మనం డీప్ వెబ్ని సర్ఫ్ చేయలేం. దీనికి ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ కావాలి, అదే టార్. టార్ వాడడం వల్ల మీ ఐపీ అడ్రస్ని ట్రేస్ చేయడం కుదరదు. టార్ నుండి వచ్చే సిగ్నల్స్ ఎప్పటికప్పుడు జంప్ అవుతూ ఉండడమే దానికి కారణం. డీప్ వెబ్లో most popular website Silk Road. ఇది ఒక డ్రగ్స్ అమ్మే సైట్. ఇక్కడ దొరకందంటూ ఏదే ఉండదు. సిల్క్ రోడ్ని టూ థౌజండ్ థర్టీన్ అక్టోబర్లో ఎఫ్బిఐ షట్ డౌన్ చేసింది. సిల్క్ రోడ్ టూ పాయింట్ జీరోని ఎఫ్బిఐ టూ థౌజండ్ ఫోర్టీన్లో షట్ డౌన్ చేసింది. ఇప్పుడు Silk Road three point zero run అవుతుంది. ఈ డీప్ వెబ్లో మామూలు కరెన్సీ చెల్లదు. deep web వాడే వాళ్ళు ఉపయోగించే కరెన్సీ బిట్ కాయిన్స్. ఒక బిట్ కాయిన్ విలువ మన దేశపు కరెన్సీలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. deep web గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని అడిగితే deep web మీద ఇంకో వీడియో చేస్తాను. Thanks lot for watching my video. నా అడ్వైస్, డీప్ వెబ్లోకి వెళ్ళకపోవడమే మంచిది. అది ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేనంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. So better avoid some things in life. Don't go to deep web, please don't go.